దత్తాత్రేయ ద్వాదశనామ స్తోత్రం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ముందుగా మా గురువుగారు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి గురు దంపతుల పాదపద్మములకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ దత్తాత్రేయ ద్వాదశనామ స్తోత్రము వినిపిస్తున్నాను. విని తరిద్దాము. అస్య శ్రీ దత్తాత్రేయ ద్వాదశనామస్తోత్ర మహామంత్రస్య పరమహంస ఋషిః శ్రీ దత్తాత్రేయ పరమాత్మా దేవత అనుష్టుప్ ఛందః సకల కామనా సిద్ధ్యర్థే జపే వినియోగః. ప్రథమస్తు మహాయోగి ద్వితీయః ప్రభురీశ్వరః తృతీయశ్చ త్రిమూర్తిశ్చ చతుర్థో జ్ఞానసాగరః పంచమో జ్ఞాన విజ్ఞానం షష్ఠ స్యాత్ సర్వమంగళం సప్తమో పుండరీకాక్షో అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశో దశమో నందదాయకః ఏకాదశో మహారుద్రో ద్వాదశో కరుణాకరః. త్రికాలేయః పఠేన్నిత్యం మోక్షసిద్ధిమవాప్నుయాత్. దత్తాత్రేయ సదా రక్షేత్ యదా సత్యం న సంశయః. ఇది శ్రీ దత్తాత్రేయ ద్వాదశనామ స్తోత్రం. దత్తాత్రేయుని పరముగా ఈ 12 నామాలను చదివేవానికి ఆదివ్యాధి, క్షయ, అపస్మార, కుష్టు, తాపము, జ్వరముల వలన భయము లేదు. కొండలలోను గుహలలోను అరణ్యములోను క్రూర మృగాల వలన, చోరుల వలన, వివాదాలలోను జలములయందు భయపడడు. 3 కాలాలు పఠించిన వానికి మోక్షము సిద్ధించును. ఇతనిపై దత్తాత్రేయుల వారి రక్ష ఎల్లవేళలా ఉండును. విద్యార్థులకు విద్య లభించును. రోగులకు రోగాలు పోవును. పుత్రులు లేని వారికి పుత్రులు, దరిద్రులకు ధనము లభించును. వివాహము కాని వారికి వివాహము, సౌఖ్యము కోరు వారికి సౌఖ్యము లభించును. సర్వ పాపముల నుండి బయటపడి అన్నింటా విజయము లభించును. ఈ నామాలను 1000 సార్లు పఠించిన వారి కోరికలు ఫలవంతమవుతాయి. ఏతత్ఫలం శ్రీ దత్తాత్రేయ అర్పణమస్తు. హరి ఓం తత్సత్.